అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్తే. ఈ వీడియో అద్భుతమైన వీడియో. ఇది ఏంటంటే యువకులల్లా అంగస్తంభన జరుగుతలేదు, అంగం మెత్తబడుతుంది. అయితే అంగం మెత్తబడుతుంది, దోస్తులకు, చుట్టాలకు, బంధువులకు ఎవరికి చెప్పుకోలేరు, బాధపడుతూ ఉంటారు. తిండి మంచిగా లేదు మెయిన్. వాళ్ళు అష్టాలు ఉంటారు, బయటి తిండి జంక్ ఫుడ్ తింటారు, బేకరీ ఐటమ్, అండా కర్రీ, సాదా కర్రీ, షుర్మాలు, దిల్ ఖుష్ క్రీమ్, డోనట్, పేస్ట్రీ, కవర్ కేక్, సులేస్ కేక్, పిజ్జాలు, బర్గర్లు, పానీపూరీలు, ఏదేదో తింటూ ఉంటారు, బిర్యానీలు హోటళ్ళ అక్కడ ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు చాలా మంది యువకులకు శుక్లకణాలు ఉంటలేవు, అంగస్తంభన జరుగుతలేదు, శీఘ్రస్ఖలనమవుతుంది, స్వప్నస్ఖలమవుతుంది, అంగం మెత్తగా ఉంటుంది, లగ్గమైనాక బాగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే అద్భుతమైనది, పురాతనమైనది వైద్యం ఇది. ఈ గంధకం, ఈ గంధకాన్ని బాగా శుద్ధులు ఉంటాయి, ఆవు పాలల్లో చేయాలి. చేసినప్పుడల్లా అర్ధ అర కేజీ కన్నా మించరాదు. ఐదు లీటర్ ఆవు పాలకు అర్ధ కేజీ అర్ధ కేజీ ఉండాలి. డోలా యంత్రాల్లో శుద్ధి చేయాలి, వంద సార్లు చేయాలి. వంద సార్లు లేకపోయినా ఇరవై ఒక్క సారన్న శుద్ధి చేయాలి. ఇది తాలకం, ఇది తాలకం. ఈ తాలకాన్ని కూడా శుద్ధి చేయాలి. తాలకం ఇది గంధకం రెండు తులాలు అయితే తాలకం రెండు తులాలు శుద్ధి చేసింది. శుద్ధి చేసిన గంధకం, శుద్ధి చేసిన తాలకం, ఇవి రెండు కలియ నూరాలి. రెండు కలిపి నూరి ముప్పై తులాల ఖీమ తేవాలి, కొవ్వు లేకుండా బొక్క లేకుండా ఖీమ తెచ్చి ఆ ఖీమల ఈ ఇది వేసి కలపాలి, నూరాలి. నూరిన తర్వాత అందులో పుల్లటి పెరుగు ఒక కిలో కలపాలి. ఒక కుండలు వేసుకోవాలి. ఇవన్నీ నూరుకొని ఖీమ, తాలకము, గంధకము ఒక కుండలో వేసుకోవాలి. అలా పెరుగు వేయాలి. కుండలో పెరుగు వేసి బాగా కలియాలి, కలపాలి. కలిపిన తర్వాత అలా చెరుకు బెల్లం చెరుకు బెల్లం వేయాలి. ఐ ఐదు దరంలొత్త అంటే రెండు తులాలంతా వేసి మొత్తం కలపాలి. కలిపిన తర్వాత దాన్ని ఇరవై రోజుల దాకా పొద్దుగాల ఎండకు పెట్టాలి, సాయంత్రం లోపలికి తీసుకొచ్చుకోవాలి. పొద్దుగాల ఎండకు పెట్టాలి, సాయంత్రం లోపలికి తీసుకొచ్చుకోవాలి. దాని తర్వాత ఇరవై రోజుల తర్వాత తెల్లని పురుగులు పడతాయి. ఆ పురుగులన్నీ ఏరి ఒక బ్రాండ్ది సీసా ఉంటుంది కదా, ఆ సీసాలో ఆ పురుగులన్నీ వేసి దానికి మూత బిగుసుగా పెట్టాలి. పెట్టి ఐదు సేర్ల అన్నం ఉడికే గంజుల ఆ బాటలను పెట్టేయాలి. పాటేసినాక తర్వాత అది ఒక తైలంగా మారుతుంది. తైలంగా మారిన తర్వాత దాన్ని తంబలపాకు కేసి ఒక్క గీత చీపురు పుల్లతోని ఒక్క గీత తంబలపాకు మీద వేసి అది తింటే శుక్ల కణాలు పెరుగుతాయి మిలియన్ల కొద్దీ, అంగ అంగస్తంభన జరుగుతుంది, రాడ్ లెక్క అవుతుంది. ఎంతమంది స్త్రీలనైనా తృప్తిపరచచ్చు, నెరిపడతారు, మంచాలు ఇరిగిపోతాయి. ఇది అద్భుతమైన యోగం, అతి పురాతనమైన యోగం. కానీ దీనికి శుద్ధులు బాగుంటాయి, జాగ్రత్తగా చేయాలి. పాత వైద్యులు, ఆయుర్వేద గురువులు, ఆయుర్వేదిక్ డాక్టర్లకు అందరికీ నమస్తే. వాళ్ళ దగ్గరికి పోయి చేయించుకోర్రి. ఇంకొకటి ఏంటంటే ఇంకో యోగం ఉన్నది. ఇది ఎవరు చెప్పరు బయట. వాళ్ళ కొడుకులకు, బిడ్డలకు, మనవలకు, మనవరాలకు వాళ్ళకి నేర్పుతారు. నాకు ఎవ్వడు లేడు వారసుడు, నేను పోతే ఖతం, చాప్టర్ క్లోజ్. ఇది శంకుపాషాణం. పది మందికి మనకు వచ్చిన విద్య పది మందికి నేర్పాలి. ఇది శంకుపాషాణం. ఈ శంకుపాషాణాన్ని శుద్ధులు ఉంటాయి, జాగ్రత్తగా శుద్ధి చేసుకోవాలి. మూడు తులాల శంకుపాషాణము దాన్ని శుద్ధి చేసుకొని దాన్ని పౌడర్ చేసి పదహారు సేర్ల నీళ్ళ కుండల వేసి బాగా మరుగుతూ ఉండాలి. ఉరికిన తర్వాత మరుగుతూ ఉంటే మూడు కోడి కోడి గుడ్లు, నాటి కోడి గుడ్లు తీసుకొని దానికి పిండి పెట్టి, అంటే మినపప్పు పిండి ఉంటుంది కదా, దాని మీద గుడ్ల మీద పెట్టి ఆ మరుగుతున్న శంకుపాషాణం నీళ్ళల్లో ఆ గుడ్లను వేయాలి. వేసిన తర్వాత మీరు బాగా ఉడికినాక గుడ్లను తీసుకొని ఆ వాటర్ను పాడేసి ఆ గుడ్లు మూడు గుడ్లు తొమ్మిది రోజులు తినాలి. ఒక్క గుడ్డు మూడు రోజులు, ఒక్క గుడ్డు మూడు రోజులు, ఒక్క గుడ్డు మూడు రోజులు. అద్భుతమైన శక్తి వస్తుంది. వీర్యకణాలు పెరుగుతాయి, అంగస్తంభన జరుగుతుంది, ఆకలి మంచిగా అవుతుంది. ఇది మంచి యోగం. ఇక అంగస్తంభన జరుగుతలేదు అంటే నల్ల కోడిని తీసుకోర్రు ఒకటి. నల్ల కోడి, నల్ల కోడి రక్తము రెండు తులాలు, గాడిది మూతం గాడిది మూత్రము రెండు తులాలు. ఈ గాడిది మూత్రం ఫస్ట్ సేకరించారు. నల్ల కోడిని తెచ్చి కొయ్యంగానే ఈ గాడిది మూత్రం రెండు తులాలల్లా ఈ నల్ల కోడి రక్తం మూత్రం రెండు తులాలు కలపాలి. బాగా కలిపి మూడు రోజులు అంగానికి పెట్టాలి. మొదటి రోజు అంగం ఇంత ఉబ్బుతుంది, రెండో రోజు జ్వరం వస్తుంది, భయపడద్దు. అంగం ఉబ్బుతుంది, భయపడద్దు. రెండో రోజు జ్వరం వస్తుంది, మూత్రంలో మంట వస్తుంది, భయపడద్దు. మూడో రోజు అన్నీ సర్దుకపోతాయి. అంగం ఎంతమంది స్త్రీలనైనా నెరివాడతాం నెరివాడతారు. మంచి యోగం. ఇంకా చాలా ఉన్నాయి పుట్మాలు భస్మాలు. ఇగో ఏంటంటే ఇగో ఇది తాలకం, ఇది గంధకం, ఇగో ఇది పాదరసం, అన్ని శుద్ధులు ఉంటాయి. ఇది శంకు పాషాణం, ఇది వెలిగారం. వెలిగారాన్ని శుద్ధి చేసుకోవాలి. వెలిగారాన్ని అన్ని శుద్ధులే ఉంటాయి. ఈ సూర్యకారం, ఇంకా పాలతత్వం, ఇవన్నీ పాషాణాలు. ఇవన్నీ పాషాణాలు జాగ్రత్తగా శుద్ధులు ఉంటాయి. శుద్ధులు మంచిగా నేర్చుకొని శుద్ధుల వీడియోలు కూడా పెడతాను, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. దయచేసి మీరు షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచిగా వస్తే, మంచిగా అనిపిస్తే ఈ ఛానల్ పది మందికి షేర్ చేయర్రి, ఉపయోగపడుతుంది. రైట్, అల్లా హాఫీస్.
ఈ వీడియో నచ్చట్లయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you please watching the video.